ఈ జాతీయ సమైక్యతా దినోత్సవం, అదేవిధంగా పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవంలో ముగింపు ఉత్సవాలకు ముఖ్య అతిథిగా విచ్చేసినారు కలెక్టర్ గారు. వారికి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ రోజు సూర్యాపేట పట్టణంలో దాదాపు వెయ్యి మంది విద్యార్థిని విద్యార్థులు, పట్టణంలో ఉన్నటువంటి పూర్వ ప్రముఖులు, మీడియా మిత్రులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. సో మెయిన్గా మనం ఈరోజు ఈ ర్యాలీ తోటి మనం జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రజానికానికే కాదు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళకి కూడా మనం జాతి ఎంత సమైక్యంగా ఉంటే భవిష్యత్ తరాల్లో అంత అభివృద్ధి బాటలో పయనిస్తుంది. అదేవిధంగా ఈ అభివృద్ధిలో మనం ఒక రాష్ట్రమైనా ఒక దేశమైనా అభివృద్ధిలో పాల్గొన పార్టిసిపేట్ కావాలని అంటే శాంతి భద్రతలు అనేవి చాలా కీలకం. ఈ శాంతి భద్రతల పరిరక్షణలో పోలీసులు అనుక్షణం రాత్రనక పగలనక కష్టపడుతున్నారు. వాళ్ళు కొంతమంది ఈ యొక్క శాంతి భద్రత పరిరక్షణలో అసువులు బాసినారు. వాళ్ళందరికీ కూడా మనం ఈరోజు ఘనంగా నివాళులు అర్పించుకుంటూ మనమందరం కూడా సమైక్యంగా ఉండి జిల్లా అభివృద్ధే కాదు, రాష్ట్ర అభివృద్ధి, దేశ అభివృద్ధిలో పాలు పంచుకోవాలని ఈరోజు యువతకు పిలుపునివ్వడం జరిగింది.